జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
ప్రమాణ స్వీకార కార్యక్రమాలు కొత్తగా ఎంపికైన వాళ్ళందరూ, గెలిచిన వాళ్ళందరూ చేశారు. ముగ్గురు వ్యక్తులు, మనం ఇంతకుముందు మాట్లాడము లేదు, బట్ వేరియస్ మన ఛానల్లో ఈ డిస్కషన్స్లో వచ్చింది. amritpal singh కానీ, రషీద్ కానీ బారాముల్లా, అలాగే సరబ్జీత్ సింగ్ ఖల్సా, ఈ ముగ్గురు కూడా ఇండిపెండెంట్లుగా పోటీ చేసి గెలిచారు. ఇద్దరు ఖలిస్తానీ వేర్పాటు వాదులు, సింపథైజర్సు. ఒకరు టెర్రర్ ఫండింగ్కి చేశాడని చెప్పి ఆ ఆరోపణల మీద అతను గెలవడం జరిగింది. భారీ మెజారిటీతో గెలిచారు. వీళ్ళ ప్రమాణ స్వీకారం ఉంటుందా లేకపోతే ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వీళ్ళు ఎంపీలుగా పార్లమెంట్లో అడుగు పెడతారా పెట్టరా? ఇప్పుడు కొత్తగా రాబోయే అమలు కాబోయేటువంటి కొత్త న్యాయ చట్టాల ద్వారా చెక్ పెట్టొచ్చా ఏంటి, ఏం జరుగుతుంది?
అంటే కొత్త న్యాయ చట్టాలు ఏవైతే వస్తాయో రిట్రోస్పెక్టివ్గా చేయలేం. అంటే ఎప్పుడో నేను పదేళ్ల క్రితం చేసిన నేరానికి కొత్త చట్టంలో నేను వాళ్ళని ప్రాసిక్యూట్ చేయలేను. నేను ఆ చట్టాలు వచ్చిన తర్వాత జరిగేటువంటి నేరాలకి ఆ కొత్త చట్టాలు వర్తిస్తాయి, అవి అప్లికబుల్ కాదు.
ఓకే, సో అప్లికేబుల్ కాదు వీళ్ళకి.
కానీ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ మీద చట్టాలు చాలా ఉన్నాయి. ఎన్ఐఏ కావచ్చు, ఇతరత్ర వీళ్ళందరూ కూడాను అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కానీ ఇటువంటివి చాలా చట్టాలు వాళ్ళ మీద మోపబడి ఉన్నాయి. దేశ విద్రోహ చట్టాలకు సంబంధించినటువంటి చాలా సెక్షన్స్ వాళ్ళ మీద మోపబడి ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఫస్ట్ జైలు నుంచి బయటికి రావాలి. జైలు నుంచి బయటికి రాగలరా? సో కోర్టులు వాళ్ళని మినహాయించాలి ఫస్ట్.
పెరోల్ పెరోల్ మీద తీసుకొచ్చి ప్రమాణ స్వీకారం చేయడానికి కుదరదా?
అదే కోర్టులు వదిలితే అప్పుడు వస్తారు. కోర్టులు వదిలితే వదలడానికి సిద్ధంగా ఉన్నాయా? వీళ్ళు దేశ విద్రోహ ఘటనలు చేశారు వీళ్ళు. కాబట్టి కోర్టులు అంత సునాయాసంగా వీళ్ళకి బెయిల్ ఇవ్వలేరు. బెయిల్ ఇచ్చారంటే కోర్టుల మీద చాలా ప్రశ్న పుడుతుంది. కోర్టులని నమ్మకపోవడం అనేది ప్రజల్లో కోర్టుల మీద ఉన్నటువంటి విశ్వాసం కోల్పోయేటువంటి ప్రమాదం కోర్టులో కోర్టుల మీద ఉన్నది. కాబట్టి కోర్టులు ఎలా నిర్ణయిస్తో చూడాలి. వీళ్ళకు బెయిల్ ఇవ్వడం చాలా కష్టం, కోర్టులకు కూడా చాలా కష్టం. కాబట్టి వీళ్ళు వచ్చి బయటకు వచ్చి ప్రమాణ స్వీకారం చేయడం అనేది చాలా కష్టమైన విషయం. సరే, మన దేశంలో దేన్ని మనం రూల్ అవుట్ చేయలేం. మనకు చూస్తే కనుక ఏదో డ్రామాలో బిజీగా ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ని రెండు మూడు ఫోన్ కాల్స్ రాగానే ఆయన రాత్రి వెళ్ళి సుప్రీంకోర్టు తలుపులు తెరిచి తీస్తా సెతల్వాద్కి బెయిల్ ఇచ్చినటువంటి ఉదంతాలు చూసాం మనం. అలాగే యుఏ మనకు మనీ లాండరింగ్ చట్టం ప్రకారం ఇంటరిమ్ బెయిల్ అన్న కాన్సెప్ట్ కూడా లేదు. బెయిల్ ఒకటి ఉంది కానీ ఇంటరిమ్ బెయిల్ అన్న కాన్సెప్ట్ లేదు. ప్లస్ ఎవరైతే శిక్ష అనుభవిస్తున్నాడో, ఎవరైతే అభి అభియోగి ఉన్నాడో అతను బెయిల్కి అర్జీ కూడా పెట్టలేదు. అయినా అతనికి కేజ్రీవాల్కి ఇంటరిమ్ బెయిల్ ఇచ్చి అతన్ని బయటకు తీసుకొచ్చిన ఉదంతం మనం చూసాం. ఆ వ్యక్తి ఇప్పుడు చీఫ్ జస్టిస్ కూడా అవబోతున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈ టెర్రరిస్టులకు కూడా వాళ్ళు బెయిల్ ఇస్తారా? వేచి చూడాలి మనం. వాళ్ళు జైలు నుంచి బయటికి వస్తే తప్పకుండా వాళ్ళు మన పార్లమెంట్కి వచ్చి ప్రమాణ స్వీకారం చేసే అధికారం వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే గెలిచారు కాబట్టి, రాజ్యాంగబద్ధంగా గెలిచారు. వాళ్ళు దోషులే కానీ దోషి ఆరోపణ మాత్రం వాళ్ళ మీద ఉన్నది, కానీ వాళ్ళు ఇంకా దోషి అని చెప్పి ఏ కోర్టు నిర్ణయించలేదు.
ఎక్యూజ్.
నిర్ణయించేంత వరకు వాళ్ళు చేయొచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన ఈ కోర్టులో బెయిల్లు బెయిల్లు తర్వాత ఏదో పొడిగింపులు చేసుకుంటూ చేసుకుంటూ పది పదిహేను సంవత్సరాలు ఆయన కేంద్ర రైల్వే మంత్రిగా ఉన్నాడు, చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు, చాలా చేశాడు ఆయన.
అవును,
ఫైనల్గా జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన ఎలక్షన్ కూడా కంటెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఆయనకు వచ్చింది. జయలలిత కూడా ఆవిడ కనుక బతికుంటే ఆవిడ కూడా శశికళతో పాటు జైల్లో కూర్చునేది. మళ్ళీ ఎలక్షన్ కంటెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఆవిడ కూడా. ఆయన చనిపోయింది కాబట్టి బతికిపోయింది ఆవిడ, లేకపోతే ఆవిడ కూడా జైలుకు వెళ్ళి ఉండేది. ఇది పరిస్థితి. కాబట్టి మన ఉన్నటువంటి ఈ ఎలక్ట్ ఎలక్షన్కి సంబంధించినటువంటి మన చట్టాలు ఏవైతే ఉన్నాయో దీంట్లో సవరణలు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉన్నది. అభియోగం మోపినంత మాత్రాన వాళ్ళని డిస్క్వాలిఫై చేయడం నేను కూడా ఒప్పుకోను. కానీ దేశ విద్రోహమైనటువంటి చట్టాలకు సంబంధించినవి చాలా సీరియస్ అలిగేషన్స్, ఖలిస్తానీ మూకలకు సంబంధించినవో లేదా మనకు terror funding లాంటివో, టెర్రరిస్ట్ని సపోర్ట్ చేస్తున్నటువంటివి కొన్ని చట్టాలకు సంబంధించి మాత్రం ప్రిలిమినరీ రిపోర్ట్ ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దాని మీద కనుక ఎవిడెన్స్ చేయగలిగితే వాళ్ళని డిస్క్వాలిఫై చేసే దిశగా మనం కొన్ని సవరణలు చేసుకోక తప్పదు.
terror funding,
ఎందుకంటే ఇప్పుడు ఇంజనీర్ రషీద్ వస్తే అక్కడ ఆయనకు భారత రాజ్యాంగం మీద నమ్మకమే లేదు. amritpal singh చాలా క్లియర్గా చెప్తున్నాడు. రాహుల్ గాంధీ చెప్పిన స్టేట్మెంట్ ఆయన రిపీట్ చేశాడు.
there was no Bharat.
There is no Bharat, ఇది యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంటున్నాడు. మేము వేరే దేశం, మీరు వేరే దేశం, అందరు కలిసాం ఒక దగ్గర, సో మా ఇష్టం మేము వెనకపోతాం అంటున్నాడు ఆయన. అటువంటి వ్యక్తులు రేపు కనుక పార్లమెంట్లో మీరు పర్మిట్ చేశారంటే దీన్ని మీరు డెమోక్రసీ అనడానికి వీల్లేదు, మాబాక్రసీ అవుతుంది. మీ ప్ర
ఎలాంటి మెసేజ్ వెళ్తుంది దేశానికి, ఎలాంటి మెసేజ్ వెళ్తుంది ప్రజలకు, ఎలాంటి మెసేజ్ వెళ్తుంది, మరింత మందికి ఇన్స్పిరేషన్. అంటే మరొక amritpal singh లేకపోతే మరొక అతనికి అయినప్పుడు నేనెందుకు కాకూడదు?
ఎన్నో ఉన్నాయి మనకు ఈశాన్య రాష్ట్రాల్లో మేము భారతదేశాన్ని విడిపోవాలనుకునే శక్తులు చాలా ఉన్నాయి. రేపు వాళ్ళు వచ్చి కోరచ్చు. నాగాలాండ్ ఫర్ క్రైస్ట్ అని ఒక మూవ్మెంట్ నడుస్తుంది, క్రిస్టియన్ మెజారిటీ అది. మేము భారతదేశంలో ఉండం, మా వేరే దేశం, మీకు మాకు సంబంధం లేదు అని వాళ్ళు చాలామంది ఉన్నారు. మిజోరాం మిజోరాంలో మన గవర్నర్ బీజేపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి అక్కడ గవర్నర్గా వెళ్తే గవర్నర్ ఆయన హిందూ పార్టీ నుంచి వచ్చాడు కాబట్టి ఆయన బాయ్కాట్ చేసి మొత్తం మిజోరాం అసెంబ్లీ ఎవరూ అటెండ్ అవ్వలేదు. ఆయన ఎంటీ హాల్, అసెంబ్లీలో ఒక్క మనిషి కూడా లేనటువంటి అసెంబ్లీకి ఆయన అడ్రస్ ఇచ్చి వెళ్ళిపోయారు ఆయన. కాబట్టి ఇటువంటి భావజాలం ఉన్న వాళ్ళు రేపు పార్లమెంట్లో వచ్చి దేశ వ్యతిరేకంగా మాట్లాడితే కనుక దాన్ని సహిస్తామా, దాన్ని యాక్సెప్ట్ చేస్తామా? ఇది కాబట్టి ఇది చాలా డేంజరస్ ట్రెండ్. ఇది కఠినంగా శిక్షించవలసిన ఆవశ్యకత ఉన్నది. ఓవైసీ చేసింది దేశ విద్రోహమైన ఒక స్టేట్మెంట్ కింద నేను భావిస్తాను. మన దేశం అంతర్గతమైన విషయాల్లో మీరు ఏమైనా చెప్పండి, మీకు విభేదాలు ఉండొచ్చు, నేను దాని గురించి ఏమనట్లేదు. మనకు సామెత ఉన్నది, ఘోషయాత్రకు వెళ్ళినప్పుడు వాళ్ళని గంధర్వులు కౌరవులు పట్టుకొని వెళితే భీముడు కాగల కార్యం గంధర్వులే చేశారన్నాడు. అంటే యుధిష్ఠిరుడు ఏమన్నాడు అప్పుడు, మనలో మనము వంద ఐదు మంది, కానీ మనకు వ్యతిరేకంగా ఎవరైనా వస్తే మనం నూట ఐదు మంది గుర్తుపెట్టుకో అన్నాడు ఆయన. కాబట్టి మనలో ఎన్నైనా విభేదాలు ఉండొచ్చు, మతపరమైన విభేదాలు ఉండొచ్చు, రాష్ట్రపరంగా ఉండొచ్చు, భాషాపరంగా ఉండొచ్చు, లేదా మీ మొహం నాకు నచ్చదనో, మన ఇష్టం, ఎన్నో విభేదాలను మనం పెట్టుకోవచ్చు. కానీ మన దేశానికి సరిహద్దులు దాటి వేరే దేశానికి మీరు ఒత్తాసు మన పార్లమెంట్లో పలుకుతున్నారంటే కనుక మీ యొక్క భావజాలం ఎంత డేంజరస్ మనం అర్థం చేసుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.